హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry మంచి గ్రేవీతో చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది బిర్యానీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. గ్రేవీ కూడా మనకి చాలా బాగా వస్తుందండి. ఎప్పుడైనా మీరు ఈ mutton curry ఇలా చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మళ్ళీ మళ్ళీ చేసుకుని మీ ఇంట్లో అయితే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. రెసిపీ అయితే ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనకి రెసిపీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ మటన్ తీసుకున్నాను. ఒక అర కేజీ మటన్ అయితే తీసుకున్నాను. దీన్ని కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి త్రీ టైమ్స్. అప్పుడు మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది మటన్ అనేది. ఇప్పుడైతే నేనైతే దీంట్లోని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారము ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనైతే కొంచెం నిమ్మరసం కూడా పిండుకుని ఒకసారి బాగా కలుపుకుని మ్యాగ్నేట్ అయితే చేసుకుని ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ముందు రోజు తెచ్చుకుని ఒకవేళ ఉంచుకుంటే ఇలా అన్నా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మరుసటి రోజు కూడా వండుకోవచ్చు. ఇప్పుడైతే ఈ విధంగా అయితే బాగా కలిపేసుకుని దీంట్లో అయితే ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇవన్నీ కలుపుకుని ఒక అరగంట అయితే ఇలాగ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా చేసుకునే ముందు మనమైతే మటన్ కర్రీని ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ తీసుకున్నాను కదండి, ఈ మసాలా దినుసులన్నీ తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు వీటిలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటన్నిటిని ఒకసారి అయితే ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లో వేసుకుని మనకి ఇది మంచి గ్రేవీ పేస్ట్ కింద చాలా బాగుంటుందండి. ఆ తర్వాత అయితే ఇవి కొంచెం మనకి ఫ్రై అవుతున్నాయి అని అనగా కొంచెం ఆనియన్ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకుని పక్కన పెట్టుకోండి, చల్లారుతుంది. ఈలోపు ఈలోపు ఒక కుక్కర్ తీసుకుని దా ఆయిల్ వేసుకుని ఇప్పుడు రెండు ఇలాచీ మొగ్గలు, రెండు లవంగ మొగ్గలు, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై అవ్వాలి. మనం మ్యాగ్నేట్ పక్కన పెట్టుకున్నాం కదండి మటన్ అయితే, ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత ఈ మటన్ అంతా వేసేసుకోవాలి. వాటర్ ఉంటే కొంచెం ఆ వాటర్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడైతే ఒకసారి ఈ విధంగా మనమైతే ఈ ఆయిల్లోనే కాసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా అయితే ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ వాటర్ ఏమీ వేయకుండా ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకైతే మటన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుని వాటర్ ఏమీ ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ మటన్ అనేది మనకి మెత్తగా అవ్వాలి, చూసుకోండి ముక్క అనేది. ఇప్పుడైతే మనకి మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పేస్ట్ని గ్రేవీ కింద వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోని కొంచెం కారము, ఉప్పు ఏమన్నా సరిపోతే ఒకసారి చూసుకోండి, టేస్ట్కి తగ్గట్టు చూసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా విజిల్ పెట్టుకుని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది మటన్ బట్టి ఆధారపడి ఉంటుందండి. మటన్ మనకు బాగా ఉడికిపోతుంది అనుకుంటే ఒకసారి అయితే టూ విజిల్స్, లేదంటే ఒక త్రీ విజిల్స్ అయినా వేయించుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. మనకి చాలా టేస్టీ అయిన గ్రేవీగా ఉండే mutton curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. బిర్యానీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా కాంబినేషన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ వంటకాల కోసం. Thanks for watching.